హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు chikkudukaya tomato curry చూపిస్తున్నానండి. ఇది అన్నము చపాతీలోకి రెండిట్లకి చాలా బాగుంటుందండి. అలాగే చిక్కుడుకాయల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదండి. సో ఖచ్చితంగా ఒకసారి ఇలాగా కర్రీ ట్రై చేసి చూడండి, మీకు అందరికి కూడా నచ్చుతుంది. నేను దీనికోసము త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చిక్కుడుకాయలు తీసుకొని వాష్ చేసుకుని ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు ఆనియన్స్, అలాగే కొంచెం కరివేపాకు వేసి వీటన్నిటిని బాగా వేయించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. లిడ్ క్లోజ్ చేసి ఆనియన్ కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆనియన్ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి దీన్ని కూడా కాసేపు దీంట్లో మగ్గనివ్వాలండి ఆనియన్స్లో. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు ఓన్లీ వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి వెల్లుల్లి మధ్యలో తగులుతూ. సో ఇదంతా బాగా మగ్గిన తర్వాత మనం ఒలిచి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలను యాడ్ చేసుకొని ఉప్పు పసుపు కూడా వేసి వీటిని బాగా కలుపుకోవాలండి. ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్టు, చిక్కుడుకాయలు అంతా మంచిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనము లిడ్ క్లోజ్ చేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గడం వలన చిక్కుడుకాయలకు ఉన్నటువంటి కొంచెం రా స్మెల్ అనేది పోతుందండి. చూడండి, ఇక్కడ చిక్కుడుకాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి ఒక మూడు మీడియం సైజ్ టమాటాలు ఈ విధంగా సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకున్నాను. టమాటాలు యాడ్ చేసి కూడా మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా దీంట్లో మగ్గించుకోవాలి లిడ్ క్లోజ్ చేసి. కాసేపటికి మనకి టమాటా కూడా బాగా మగ్గిపోతుందండి. టమాటా ఈ విధంగా మగ్గితే మనకు కర్రీ కన్సిస్టెన్సీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారము, అలాగే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. అంతే, ఈ మసాలాలన్నీ యాడ్ చేసి మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి, కాసేపటికి మనకి మసాలా అంతా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీన్ని మరొకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులో కన్సిస్టెన్సీకి తగ్గట్లు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుందండి, మరీ లూజ్గా లేకుండా గట్టి కూరలాగా చాలా బాగుంటుంది. అంతే అండి, ఇక్కడ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకొని ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసి మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో seven to eight minutes cook చేసుకోవాలండి.
చూడండి, మనకు ఏడెనిమిది నిమిషాలకు ఈ విధంగా చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఆల్రెడీ మనము చిక్కుడుకాయలు అనేటివి మగ్గించుకున్నాం కాబట్టి కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే చిక్కుడుకాయలు చాలా మంచిగా కుక్ అయిపోతుందండి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అలాగే చిక్కుడుకాయలు ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు హెల్త్ కూడా చాలా మంచిదండి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.